ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా, అంబేద్కర్ ని విమర్శిస్తే సహించేది లేదు, సహించేది లేదు. అంబేద్కర్ ని విమర్శిస్తే సహించేది సహించేది లేదు. ఖబర్దార్ మనువాదులారా, అంబేద్కర్ అవమానిస్తే సహించేది లేదు, సహించేది లేదు. అంబేద్కర్ అవమానిస్తే సహించేది లేదు, సహించేది లేదు. ఖబర్దార్ మనువాదకుంటే కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అంబేద్కర్ గారిని హింసపరిచే విధంగా, అవమానపరిచే విధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలలో కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ రోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రం నుండి అంబేద్కర్ చౌరస్తాలో అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వెంటనే అంబేద్కర్ గారిని విమర్శ విమర్శ చేసేలా, అవమానపరిచేలా ఏదైతే హోంమంత్రి అమిత్ షా ఏదైతే వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఎక్కడికక్కడ దేశవ్యాప్తంగా ఆయన దిష్టిబొమ్మలు దానం చేయడం జరుగుతా ఉంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెంటనే అమిత్ షాను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేసి ఆయనను అరెస్టు చేసి చట్టపరంగా శిక్షించాలని చెప్పి తెలంగాణ మాలమహానాడుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశ పౌరులందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని అందించిన భారత రాజ్యాంగాన్ని రచించి మనకందరికీ భిక్ష పెట్టిన అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా అంబేద్కర్, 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 అంబేద్కర్ ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఎవరు వెళ్తే వాళ్ళు ఆయనను తలుచుకుంటున్నారని చెప్పి ఏదైతే పార్లమెంటులో అమిత్ షా అన్నాడో ఆ వ్యాఖ్యలు ఖచ్చితంగా తీవ్రంగా పరిగణనలుంటాయి. భవిష్యత్తులో తనను ఎక్కడ పోటీ చేసినా తన్ని తరిమేస్తాం. అంబేద్కర్ ను చదువుకున్నోడు, చదువు లేనోడు కూడా ఈ రోజు విమర్శించే స్థాయికి దిగజారిపోయినరు. భారత రాజ్యాంగం రచించి ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించిన ఘనత అంబేద్కర్ గారిది. అలాంటి అంబేద్కర్ గారిని విమర్శించే స్థాయికి ఈ విధవలు దిగజారంటే ఆయన రాసిన రాజ్యాంగం విలువలు తెలియని విధవలే ఈ విధంగా ఆయనను కించపరుస్తారు తప్ప అంబేద్కర్ గారి గురించి తెలిసిన, రాజ్యాంగం గురించి తెలిసిన ఏ ఒక్కరు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయరని మేము తెలియజేస్తా ఉన్నాం. పేరు పెట్టి ఏకవచనంతో సంబోధిస్తున్నారు. ఎవడైతే అంబేద్కర్ గారిని విమర్శించే విధంగా ఏకవచనంతో మాట్లాడి ఆయనను అవమానిస్తారో వాళ్ళ నాలుకలు కూడా తెగ్గోస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే మనువాదాన్ని మళ్లీ దేశంలోకి తీసుకురావాలని ఏదైతే కుట్రలు చేస్తా ఉన్నారో మీ పార్టీని బొందబెట్టడానికి కూడా మేము కంకణబద్ధులం అవుతాం. వెంటనే అమిత్ షాని మంత్రి పదవి నుంచి తొలగించి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా.